భగవాన్ నవ్వుతున్నారు. ఈ మంత్రం అది. నతత్ర సూర్యో భాతి, సూర్యుడు కూడా అక్కడ ప్రకాశించలేడు. నచంద్ర నచంద్ర తారకం, చంద్రుడు గాని నక్షత్రాలు గాని ఆ యొక్క స్థితిలో, ఎక్కడ ఆత్మస్థితిలో, పరమాత్ముడు వెలిగే స్థితిలో అవి పనిచేయమంట. సూర్యుడు కాంతి అక్కడ పనే చేయదంట. ఎక్కడ? అది నీలోనే. చూడండి ఎంత ఆశ్చర్యం, నీలోనే ఉందండి ఆ శక్తి. నేను ఎగ్జాంపుల్ చెప్పమంటారా? ఇప్పుడే చెప్పమంటారా? మీ మన కన్ను ఎంతండి? ఎంత. సూర్యుడు ఎంతండి? భూమి కంటే వంద రెట్లు అయ్యా సీను, పది రెట్లు కాదు, వంద రెట్లు పెద్దవాడు. భూమి కంటే వంద రెట్లు పరిమాణంలో పెద్దవాడు. వంద రెట్లు భూమి కంటే పెద్దవాడుండి అంత పరిమాణములో ఉన్న సూర్యుణ్ణి నీ చిన్న కన్ను మొత్తం చూసిందా లేదా? అది ఎట్ట పట్టింది? అది ఎట్లా పట్టింది? ఎట్ట చూసావు? అంత పెద్ద సూర్యుణ్ణి, అంత శక్తి కలిగిన సూర్యుణ్ణి నీ కన్ను ఎంత? నీ కన్ను కాదు చూసింది, లోపలున్న పరమాత్మ. అది ఆయన శక్తి, పరమాత్మ శక్తి. ఇంత చిన్న కన్నులోనే అంత పెద్ద సూర్యుని చూపించగలడు. అందుకని రామకృష్ణ పరమహంస భగవంతుడికి సాధ్యం కానిది ఏమీ లేదయా చెబుతూ, ఏ ఈ సూది బెజ్జములో ఏనుగును దూర్చగలడంట. ఎవరైనా? పరమాత్మ. ఆయనకి అది సాధ్యం, మనకు సాధ్యం కాదయ్యా. ఎంత సింపుల్ లాజిక్ చెప్పాడు ఆయన. సూది బెజ్జములో ఏనుగును దూర్చగలడు పరమాత్మ, మనం చేయలేం. అందుకని ఇంత చిన్న కన్నుతో అంత పెద్ద సూర్యుణ్ణి మొత్తం చూపించగలడు పరమాత్మ. అది ఆత్మశక్తి. అందుకని ఏమా విద్యుతో భాంతి కుతో యమగ్ని తమే వభాంతి మనోభాతి స్వరం తస్య భాషా సర్వమిదం విభాతి. ఎంత బాగా చెప్తున్నాడు చూడు. అంటే దీనిలో ఏది కూడా ఆ పరమాత్ముని వెలుగులో అంత శక్తివంతముగా కనబడు. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, పదహైదవ అధ్యాయం ఆరవ శ్లోకంలో మనమందరం తెలిసింది. ఆ శ్లోకం ఏంటి నాన్నది? నశశాంకో నశ శ్లోకం ఉంది. న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ.
శ్లోకం వచ్చింది. దానిలో ఆ ఆయన అంటున్నాడు ఏమని, అర్జున నా తద్భాసయతే సూర్యో, ఆ ఆత్మస్థితిలో పరమాత్ముని యొక్క సన్నిధిలో న తద్భాసయతే సూర్యో, సూర్యుడు ప్రకాశించడు. నా శశాంక అంటే శశాంకుడు అంటే చంద్రుడు, శశాంకుడు కూడా ప్రకాశించలేడు. నా పావకః అగ్ని కూడా మండలేదు. ఎక్కడ యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ, నా యొక్క పరమంలో, నా యొక్క సన్నిధిలో, నా దగ్గర సూర్యుడు కానీ నక్షత్రాలు కానీ చంద్రుడు కానీ అగ్నిదేవుడు కానీ మండలేదయా, వెలవెలబోతారు. అది నా స్థితి, అది ఆత్మస్థితి. అందుకని ఆత్మ విద్య చాలా మహత్తరమైందని ఎందుకంటారు, అందుకు అలాంటి విద్యను మనం పఠిస్తున్నామండి. ఏమండి అర్థమైన అంత గొప్ప విద్య ఇది. ఈ ఆత్మజ్ఞానం కలిగిన వాడు కోటీశ్వరుడి కంటే గొప్పవాడు. వీడు ఆనందంగా ఉంటాడు, వాడు ఉండలేడు. వాడి టెన్షన్లు వాడు కొన్ని ఎన్ని కోట్లు కూడా ఉండొచ్చు, ఉండలేరు వాళ్ళు. మనం ఉంటాం, ఎందుకంటే అంత ఈశ్వరేచ్ఛ పరమాత్ముడు లీలాబో ఆనందం, ఇదే ఆనందం. ఆత్మ విద్య తెలుసుకున్నవాడు వీరితో ఎవరిని పోల్చలేమండి, వీళ్ళతో ఎవరిని పోల్చలేము. ఎందుకంటే ఆనందంగా ఉంటారు వీళ్ళు, ఏదొచ్చినా యాక్సెప్ట్ చేస్తుంటారు. అవతల వాళ్ళు చేయలేరు దాన్ని, అహంకారం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి, చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఏమండి మనం అలా ఉండదు. ఆ కానీరా ఏదో పరమాత్మ చేసినట్టు కానీ అలా ఆ యొక్క ఉపనిషత్తు ముండకోపనిషత్తు మంత్రం ద్వితీయ ముండకంలో ద్వితీయ అధ్యాయము పదవ మంత్రం, ద్వితీయ ఖండములో పదవ మంత్రం ఇలా చెప్పిందయా. అందుకని వానిని బ్రహ్మమునకు వేరుగా పరిగణించినంత కాలం పరిగణించినంత కాలం వాని స్వయం ప్రకాశం బ్రహ్మ ప్రకాశముగానే ఎన్నవలే. పరమాత్ముడి కంటే మనం సపరేట్గా ప్రకాశి ప్రకాశిస్తున్నంత కాలం అది మన ఇండివిజువాలిటీ. ఆయనతో మమేకమై వెష్టి నుంచి సమిష్టిలో కలిసిపోతే ఇక పరమాత్మే. అర్థమైంది నాన్న? మనం పరమాత్మలతో డివిజన్ అయినంత కాలం అది మన ప్రకాశంగానే అనిపిస్తుంటాం. ఐక్యమైన తర్వాత ఆయన ప్రకాశమైన ఎరుకులోకి వస్తుంది, జ్ఞానంలోకి వస్తుంది. అదే అసలైన జ్ఞానం. సూర్యాదులను ప్రస్తావించే శృతి మంత్రములన్నీ బ్రహ్మమనే చెప్తున్నాయి. ఇవే అసలు వేద మంత్రాలన్నీ రహస్యాలు అవే. ఈ వేద మంత్రాలన్నీ అలా అంతర్యం. రాత్రి కూడా భగవద్గీత క్లాసులో నేను చెప్పాను, రెండవ అధ్యాయంలో నలభై నాలుగు నలభై ఐదు శ్లోకాల్లో రాత్రి మనం చర్చాం. ఎంత కృష్ణుడు ఎలా మందలించాడు చూడలే.
రాత్రి మూడు శ్లోకాల్లో ఆడ తొండమానపురంలో చెప్పాను. ఎంత మందలించాడో, వేదాలను ఏ విధంగా అర్థం చేసుకున్నారు భక్తులను తిట్టాడు. అలా ఉంటుందా అని రమణులు కూడా ఆ విషయాన్ని మనకు స్పష్టంగా చెప్పారు.